ఆ సీనియర్ లీడర్ని ఇప్పుడు అనుచరుల కొరత వేధిస్తోందట. మాజీ మంత్రి కూడా ఆయన రండి బాబు రండి అని కేకలేస్తున్నా అటువైపు చూసేవాళ్లు కరవయ్యారట. సీనియర్ లీడర్, పైగా స్ట్రాంగ్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అయినా సరే మండల స్థాయి నాయకులు కూడా ఆయన ముఖం చాటేయడానికి కారణాలేంటి? అసలు ఎవరా లీడర్? Let's watch.
Nellore జిల్లాలోని ప్రధానమైన పొలిటికల్ ఫ్యామిలీస్లో ఆనం కుటుంబం ఒకటి. ఆ కుటుంబం నుంచే వెంకటగిరి ఎమ్మెల్యేగా ఉన్న రామనారాయణ రెడ్డి ఈసారి ఆత్మకూరు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. 2009లో ఇదే నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచిన ఆనం రాజశేఖర్ రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్స్లో మంత్రిగా పనిచేశారు. 2014లో ఇక్కడి నుంచే కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఓడాక సైకిల్ ఎక్కారాయన. దీంతో నాటి ఆత్మకూరు టీడీపీ నేతలు తీవ్ర అసహనానికి గురయ్యారు. అలాగే నాడు ఆనం అనుచరులుగా ఉన్న కొందరు నేతలు ఆయనతో పాటే టీడీపీలోకి వెళ్లారు. ఇక 2019 ఎన్నికలకు ముందు వివిధ కారణాలతో టీడీపీని వీడిన రామనారాయణ రెడ్డి వైసీపీలో చేరి వెంకటగిరి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆత్మకూరు నుంచి ఆయన వెళ్లిపోయాక అనుచరుల్లో ఎక్కువ మంది వైసీపీలో చేరిపోయారు. వైసీపీ అధిష్టానానికి రామనారాయణ రెడ్డికి మధ్య వ్యవహారం చెడిపోయాక నేదురుమిల్లి రామ్కుమార్ రెడ్డిని వెంకటగిరి సమన్వయకర్తగా నియమించింది పార్టీ అధిష్టానం. దీంతో వెంకటగిరికి దూరమైన ఆనం భారీ పొలిటికల్ డ్రామా తర్వాత తిరిగి టీడీపీ గూటికి చేరిపోయారు. మళ్లీ వెంకటగిరి ఆత్మకూరు మధ్య కొన్నాళ్లు ఊగిసలాడినా చివరికి ఆత్మకూరుకే ఫిక్స్ అయ్యారాయన. రకరకాల రాజకీయ పరిణామాలు, ఊగిసలాటల మధ్య ఈసారి టీడీపీ ఆత్మకూరు అభ్యర్థిగా ఖరారు చేసింది అధిష్టానం. దీంతో నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్న మునుపటిలా అనుచరులు దరిచేరడం లేదన్నది లోకల్ ఇన్ఫర్మేషన్. గతంలో తన అనుచరులుగా ఉన్న స్థానిక నేతల్ని కలిసి సహకరించమని కోరుతున్నా వారు తటపటాయిస్తున్నట్టు తెలిసిందే. ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో, ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారో క్లారిటీ ఉండని నాయకుడితో కలిసి నడిస్తే రేపు తామెన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుందోనన్నది వాళ్ళ డౌట్ అట. గతంలో ఒకసారి అలాంటి అనుభవమే ఎదురై ఉన్నందున తొందరపడటం ఎందుకన్న వైఖరితో ఉన్నారట స్థానిక నాయకులు. అందుకే గతంలో ఎమ్మెల్యేకు అనుచరులుగా ఉన్న పలువురు నేతలు ఇప్పుడు ఆయనకు మద్దతిచ్చేందుకు ముందుకు రావడం లేదంటున్నారు. ప్రస్తుతం వైసీపీలో ఉన్న ఆ నాయకులందరితో తీవ్ర స్థాయిలో సంప్రదింపులు జరుపుతున్నా పెద్దగా రెస్పాండ్ అవ్వడం లేదన్నది ఇంటర్నల్ టాక్. సంగం, ఏఎస్పేట, మర్రిపాడు, చేజర్ల మండలాలకు చెందిన కొందరు నాయకులు పార్టీ మారినా ఎక్కువ మంది క్వశ్చన్ మార్క్లోనే ఉన్నట్టుగా తెలిసిందే. ఇక అనంతసాగరం మండలంలో అంతగా స్పందన రావడం లేదంటున్నారు. అలాగే ఆత్మకూరు పట్టణంలోని వైసీపీ నేతల కోసం విస్తృతంగా ప్రయత్నిస్తున్నారట. మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణమ్మతో పాటు 5 కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. మరికొందరి కోసం గట్టి ప్రయత్నాలే జరుగుతున్నాయట. అరకొరగా నేతలు వస్తున్న ఆయా మండలాల నుంచి కీలకమైన నేతలు పెద్దగా ఆనం వైపునకు రాకపోవడంతో ఇప్పుడు ఎన్నికలు ఎదుర్కోవడం ఎలాగంటూ తర్జన భర్జన పడుతున్నట్టుగా తెలిసిందే. కొందరు నేతలు స్పందించకపోవడంతో వారిని పార్టీలోకి తీసుకువచ్చేందుకు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ద్వారా సంప్రదింపులు జరుపుతున్నారట. మరి అనుచరుల కోసం ఆరాటపడుతున్న ఆనం ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయో చూడాలంటున్నారు పొలిటికల్ పండిట్స్.